హలో గైస్, ఈరోజు ఈ వీడియోలో Club10Bucks అనే ప్లాన్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. సో బేసిక్గా మనం ఎక్కువ మంది ఎందుకు ఆన్లైన్లో ఫెయిల్ అయిపోతారు అంటే హై ఇన్వెస్ట్మెంట్స్ అనేటివి చేస్తారు, స్కామ్ ప్రాజెక్ట్స్లో అయితే జాయిన్ అవుతారు, ఎటువంటి గైడెన్స్ ఉండదు అండ్ అలాగే ఎటువంటి ట్రస్ట్ అనేది ఉండదన్నమాట. సో వీటన్నిటికీ కూడా Club10Bucks అనేది ఒక సొల్యూషన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఈ Club10Bucks యొక్క ఓనర్ గురించి చూసుకున్నట్లయితే అతని పేరు వచ్చేసి మార్కస్ మిల్లర్ అండి ఓనర్ పేరు. సో అతను వచ్చేసి USA నుంచి. సో ఇతను ఎప్పుడూ కూడా టెలిగ్రామ్లో అయితే అవైలబుల్గా అయితే ఉంటారు. ఇతనికి ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్ వచ్చేసి 20+ ఇయర్స్ అయితే ఉంది. సో ఇలాంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో కానివ్వండి. సో ఇతను ట్రాన్స్పరెంట్ సిస్టమ్స్ అండ్ అలాగే ఎథికల్ ఇన్కమ్ మోడల్స్ అనేటివి తీసుకురావడం జరుగుతుంది. ఎటువంటి ఫేక్ హైప్ ఉండదు, ఎటువంటి స్కామ్స్ ఉండవు. Only trust and team work ద్వారా రన్ అయ్యే కాన్సెప్ట్స్ మాత్రమే తీసుకురావడం జరుగుతుంది. So what is Club10Bucks అంటే ఇక్కడ కేవలం వన్ టైం జాయినింగ్ ఉంటుందండి. $10 అయితే జాయిన్ అవుతాము. 2x2 forced matrix అనేది ఉంటుంది. ఆటోమేటిక్ రీఎంట్రీస్ అయితే ఉంటుంది. రిపీటింగ్ ఇన్కమ్ అనేది ఎప్పటికీ మనకి వస్తూనే ఉంటుందన్నమాట. అండ్ అలాగే టీమ్ సపోర్ట్ సిస్టమ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఎటువంటి రిస్క్ అనేది ఉండదు, ఎటువంటి రీఇన్వెస్ట్మెంట్ అనేది ఉండదు. ఇక్కడ రిస్క్ అనేది ఎందుకు ఉండదు అంటే మన కింద జాయినింగ్స్ జరిగినప్పుడే మనకి ఇన్కమ్ అనేది రావడం జరుగుతుందండి. సో ఇక్కడ డైలీ మనకి ROI లాగా ఇన్కమ్ అనేది ఇవ్వట్లేదు కాబట్టి మనకి జాయినింగ్స్ జరిగినప్పుడు మాత్రమే ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. So what is Club10Bucks? So ఇక్కడ మీరు జాయిన్ అయిన తర్వాత మీకు ఏంటంటే 3 లెవెల్స్ ఉంటాయండి. బిగినర్, ఇంటర్మీడియట్, అడ్వాన్స్డ్ అని చెప్పేసి 3 లెవెల్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ మనకి రిఫరల్ కమిషన్ $5 అండ్ అలాగే అడ్మిన్ ఫీజు $5 అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ యొక్క లెవెల్స్ బిగినర్, ఇంటర్మీడియట్, అడ్వాన్స్ అనేది ఎలా వర్క్ అవుతాయి ఏంటి చూద్దాము. సో అయితే ఇక్కడ సింపుల్ వేగా మనం ఎలా ఎర్న్ చేసుకోవచ్చు అంటే ఆటో అప్గ్రేడింగ్ ద్వారా మనకి అన్ని ప్రాఫిట్స్ కలుపుకొని థర్డ్ లెవెల్లో మనం ఇన్కమ్ అనేది పేఅవుట్ అనేది తీసుకోవడం జరుగుతుందండి. అది ఎలాగో చూద్దాం. ఫస్ట్ మీరు జాయిన్ అయిన తర్వాత మీ ఫస్ట్ లెవెల్లో 2 మెంబర్స్ని జాయిన్ చేసినట్లయితే సో ఆ ఫస్ట్ లెవెల్ అనేది కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ సెకండ్ లెవెల్లో 4 మెంబర్స్ అంటే ఇప్పుడు ఈ రాధ, భావన అని చెప్పేసి మీరు ఇద్దరిని జాయిన్ చేసినట్లయితే ఒకవేళ మీరు జాయిన్ చేయకపోయినా సరే మీ యొక్క అప్లైనర్ నుంచి మీకు స్పిల్ ఓవర్ పడ్డా సరే మీ కింద ప్లేస్ అవ్వచ్చండి. సో ఇక్కడ వీళ్ళిద్దరూ కూడా ఇంకో ఇద్దరిద్దరిని జాయిన్ చేస్తారు కదా, అప్పుడు ఏంటంటే మీకు ఈ యొక్క బిగినర్ లెవెల్ అనేది కంప్లీట్ అవుతుంది. ఈ యొక్క 2x2 matrix అనేది కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే $10తో జాయిన్ అవుతారు ప్రతి ఒక్కరు కూడా. సో ఇక్కడ $40 ఏదైతే ఇక్కడ నుంచి వస్తుందో ఇది టోటల్ కూడా మనకి ఆటో అప్గ్రేడ్కి యూజ్ అవ్వడం జరుగుతుందండి. ఎటువంటి క్యాష్ అవుట్ అనేది మనం తీసుకోవట్లేదు. నెక్స్ట్ సెకండ్ లెవెల్ ఇంటర్మీడియట్ లెవెల్లో కూడా మనకి ఈ యొక్క ఫస్ట్ లెవెల్ అండ్ అలాగే సెకండ్ లెవెల్ కంప్లీట్ అయిందనుకోండి, ఇక్కడ నుంచి $160 మనకి వస్తుందంటే ఈ యొక్క $160 మొత్తం కూడా మనకి ఆటో అప్గ్రేడ్కి యూజ్ అయిపోతుందండి. ఎటువంటి పేఅవుట్ అనేది మనం ఇక్కడ తీసుకోవట్లేదు. నెక్స్ట్ అడ్వాన్స్డ్లో కనుక చూసుకున్నట్లయితే మనకి 2 మెంబర్స్ అనేది ప్లేస్ అవ్వాలండి. మన కింద కేవలం 2 మెంబర్స్ అనేది ఈ యొక్క బోర్డులో ప్లేస్ అవ్వాల్సి ఉంటుంది. సో వీళ్ళు ఎప్పుడైతే ప్లేస్ అవుతారో మనకి ఒక్కొక్కరి దగ్గర నుంచి $160 అనేది రావడం జరుగుతుంది. సో టోటల్గా $320 అనేది మనకు వస్తుందండి. సో ఈ యొక్క $320 నుంచి $290తో మనకు పేఅవుట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో $290 మనం పేఅవుట్ అనేది తీసుకుంటాము. అండ్ అలాగే 2 ఫ్రీ రీఎంట్రీస్ అనేటివి మనకి బిగినర్ బోర్డులోకి మళ్ళీ వెళ్ళడం జరుగుతుందండి. సో దీనికి అర్థం ఏంటంటే ఈ యొక్క రీఎంట్రీస్ రావడం ద్వారా ఆ యొక్క రీఎంట్రీస్ నుంచి మనం మళ్ళీ ఈ యొక్క $290 ఒక్కొక్క ఐడి నుంచి ఒక్కొక్క రీఎంట్రీ నుంచి మనం ఎర్న్ చేసుకోవచ్చు. సో మనం ఇక్కడ కేవలం వన్ టైం పేమెంట్ అండి, $10తో జాయిన్ అవ్వడం జరుగుతుంది ట్రాన్లో. సో ఇక్కడ మనం రిఫర్ చేసి ఒక 2 పీపుల్ని రిఫర్ చేసి ఒక మంచి టీమ్ని అనేది బిల్డ్ చేసుకోవచ్చు. సో వాళ్ళు కూడా సేమ్ అలాగే చేశారు అంటే కనుక మంచి ఇన్కమ్ అనేది మనకు వస్తుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ మనం జాయిన్ అయినప్పుడు $10తో $290 అనేది మనం పేఅవుట్ అనేది తీసుకుంటున్నామండి. సో అక్కడ ఆ యొక్క థర్డ్ బోర్డ్ అనేది కంప్లీట్ అయిపోయినప్పుడు మనకి 2 రీఎంట్రీస్ అనేది రావడం జరుగుతుంది. ఆ 2 రీఎంట్రీస్ నుంచి మనం $580 అనేది పేఅవుట్ తీసుకోవచ్చు. అండ్ ఆ 2 ఎంట్రీస్ నుంచి మళ్ళీ మనకి 2 రీఎంట్రీస్ అనేది పడతాయి. సో 4 అవుతాయి. సో మళ్ళీ ఆ 4 రీఎంట్రీస్ నుంచి $1,160 పేఅవుట్ అనేది తీసుకోవచ్చు. తర్వాత అవి ఆ 4 రీఎంట్రీస్ కాస్త 8 అవుతాయి, 8 కాస్త 16 అవుతాయి, 16 కాస్త 24 అవుతాయి. సో ఇది నెవర్ ఎండింగ్ సైకిల్ అండి. ఇలాగ బోర్డ్ బై బోర్డ్ కంప్లీట్ అవుతూ మనకి రీఎంట్రీస్ అనేవి వస్తుంటాయి. రీఎంట్రీస్ వచ్చిన ప్రతి ఒక్క రీఎంట్రీ నుంచి మనం ఇన్కమ్ అనేది తీసుకుంటూ ఉంటాము. సో ఇక్కడ స్మార్ట్ డూప్లికేషన్ మ్యాసివ్ గ్రోత్ అనేది ఖచ్చితంగా ఉండడం జరుగుతుందండి. సో ఇక్కడ మీరు కేవలం $10తో జాయిన్ అయితే చాలు, ఎటువంటి రీఇన్వెస్ట్మెంట్ అనేది మీరు చేయాల్సిన అవసరం లేదు, ఎటువంటి మంత్లీ ఫీజు అనేది లేదు, ఎటువంటి స్కామ్స్ అనేది లేదనమాట. So build income with just 2 people, మీరు జస్ట్ 2 పీపుల్తో మీ యొక్క ఇన్కమ్ని ఇక్కడ బిల్డ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలాగే ఇక్కడ పేఅవుట్స్ వచ్చేసి ఎవ్రీ మార్నింగ్ 6:30 AM కల్లా మీకు పేఅవుట్ అనేది రావడం జరుగుతుంది. అండ్ అలాగే ఇందులో యాక్టివేషన్ అనేది ఎలా చేసుకోవాలో చూద్దాం ఒకసారి. సో ఒకసారి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు 3 స్టెప్స్ అయితే ఉన్నాయండి, స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3 అని చెప్పేసి. సో స్టెప్ 1 ఏంటంటే మీ యొక్క పేమెంట్ ఇన్ఫో అనేది మీరు ఇవ్వాలి, అంటే మీ యొక్క ట్రాన్ వ్యాలెట్ ఏదైతే ఉంటుందో దాన్ని అక్కడ కనెక్ట్ చేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్టెప్ 2. సో స్టెప్ 2లో ఏంటంటే మీరు ఫండ్స్ అనేది డిపాజిట్ చేయాలి. సో $10 మనకి ఇక్కడ ఐడి కాబట్టి మీరు $10 అనేది మీరు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత స్టెప్ 3 వచ్చేసి మనకి purchase beginner ad pack. So ఈ యొక్క ప్యాకేజ్ని, బిగినర్ ప్యాకేజ్ని మీరు ఆ $10తో పర్చేస్ చేయాల్సి ఉంటుందండి. అండ్ అలాగే ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మీరు రిజిస్టర్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నప్పుడు మీ యొక్క మెయిల్ ఐడి అక్కడ ఇచ్చిన తర్వాత మీ యొక్క మెయిల్ ఐడి వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో మీ యొక్క మెయిల్కి ఒక వెరిఫికేషన్ లింక్ అనేది రావడం జరుగుతుంది. సో అక్కడి నుంచి ఖచ్చితంగా వెరిఫికేషన్ చేసుకుంటేనే మీరు తర్వాత లాగిన్ అవుతారు. లాగిన్ అయిన తర్వాత మీరు యాక్టివేషన్ చేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే మీరు కనుక ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ని ఫాలో అవ్వాలి అనుకున్నట్లయితే మీకు వెబ్సైట్లోనే కింద సోషల్ అని చెప్పేసి కింద టెలిగ్రామ్ సింబల్ అయితే ఉంటుందండి. అక్కడ నుంచి మీరు టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అవ్వచ్చు. సో ఓవరాల్గా కాన్సెప్ట్ అయితే ఇదండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు.